జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభల పేరుతో జనంలోకి వెళ్తూ ఉన్నారు. ఇప్పటికే 3 సార్లు వెళ్ళినప్పుడు ఆ సభలు జరిగిన తీరు, అవి ఇచ్చిన రీసౌండ్స్, అక్కడ కేరింతలు, వాళ్ళ క్యాడర్ నుంచి ఉప్పొంగినటువంటి ఆ ఉత్సాహం ఒక్క రేంజ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కంటిన్యూ కాబోతున్నారు అని ఒక పెద్ద ఎత్తున ఒక వేవ్ లాగా వచ్చేసింది. మొదట భీమిలి, తర్వాత దెందులూరు, తర్వాత రాప్తాడు, సభకు సభకు, ఇప్పుడు నాలుగో సిద్ధం సభ ఆదివారం రోజు సిద్ధమవుతూ పోతూ ఉంది. ఆ సిద్ధం సభ 15 లక్షల మందితో జరపడానికి వైసీపీ కసరత్తు చేస్తూ ఉంది. ఇందులోనే మేనిఫెస్టోను కూడా విడుదల చేయబోతున్నారు కాబట్టి ఈ సిద్ధం సభ చరిత్రలో నిలిచిపోబోతుంది అని చెప్పి వైసీపీ చెబుతూ ఉంది. అదే విషయాన్ని ట్విట్టర్లో కూడా మార్క్ the dates, మార్చి 10వ తేదీని మార్క్ చేసి మీ క్యాలెండర్లో పెట్టుకోండి అని వైసీపీ అఫీషియల్గా ట్వీట్ చేసింది. జన ప్రభంజనం రాబోతుంది, సిద్ధంగా ఉండండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేశారు. అండ్ 10వ తేదీని మార్క్ చేసి పెట్టుకోండి అని వైసీపీ ట్వీట్ చేయగానే తెలుగుదేశం పార్టీ దాన్ని కూడా రీట్వీట్ చేసుకుని వాళ్ళ కమెంట్స్ యాడ్ చేశారు. ఇంకొక 5 రోజులు నిదానంగా లేటుగా మార్క్ చేసుకొని ఉండొచ్చు కదా, వివేకానంద రెడ్డి హత్య అని, 3 AM calls అని, చీప్ ట్వీట్లు ఇవన్నీ, పరమ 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 చీప్ ట్వీట్లు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, సిద్ధం సభలు జరుగుతున్న తీరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పార్టీలను ఖచ్చితంగా భయపెడుతూ ఉంటుంది, వాళ్ళల్లో ఆందోళన పెంచుతూ ఉంటుంది. కారణం ఏంటి అంటే, సిద్ధం సభలేమో జనాల కేరింతలతో ఉత్సాహంతో హోరెత్తుతూ ఉన్నాయి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించిన ప్రతి మాటకు కూడా విపరీతమైన క్రేజ్ వస్తుంది. ఎక్కడ చూసినా జనమే. 3 గంటలకు సభ అంటే 11 గంటలకే నిండిపోయి ఉంటుంది. అటువైపు చంద్రబాబు పవన్ కళ్యాణ్ సభ పెడుతూ ఉంటే ఏమో 3 గంటలకు స్టార్ట్ అవుతుంది, 4 గంటలకు స్టార్ట్ అవుతుంది అంటే ఆడింకా కనుక టెంట్లు కడుతుంటారు, కుర్చీలు ఎత్తుంటారు. 6, 6:30 వరకు కూడా జనాలు రారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ అక్కడికి వచ్చి నేరుగా బస్సులోకి వెళ్ళిపోతారు. జనాలు ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఆ వచ్చిన జనాలు ఏందో ఆ జెండా పెట్టుకొని ఇట్లా చేయి పెట్టుకొని పాపం నిద్రపోతూ ఉంటారు. ఇంకా వీళ్ళు ప్రసంగాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రసంగాలు వాళ్ళ క్యాడర్లో ఉత్సాహాన్ని ఇస్తలేవు. ఆ సభలేమో ఆ విధంగా నిస్సత్తువుగా జరుగుతూ ఉంటాయి, సిద్ధం సభలేమో రీసౌండ్లు ఇస్తూ ఉన్నాయి.
సో వీటిని బేస్ చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కమెంట్లు చేస్తూ ఉన్నారు. 10వ తేదీ మీ పార్టీ ఆఫీసులు కూడా భూకంపం వచ్చినట్లు కదులుతాయి, <laughs> జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ పార్టీలను కూడా వైసీపీ నాయకులు హెచ్చరిస్తూ ఉన్నారు. హెచ్చరించడం అంటే ఒక రకమైన సెటైర్, అంటే ఆ స్థాయిలో జనం వస్తారు కదా అని. సిద్ధం అంటేనే ఒక పూనకం వచ్చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి జనాల్లోకి రాకముందు ఒక ఎత్తు, జనాల్లోకి వచ్చిన తర్వాత ఒక ఎత్తు. సో ఇప్పుడు ఈ సిద్ధం సభ మేనిఫెస్టో ప్రకటన సభ కూడా కాబట్టి డెఫినెట్లీ వైసీపీ ట్వీట్ చేసినట్లే క్యాలెండర్లో మార్క్ చేసుకునే రోజుగానే ఖచ్చితంగా నిలిచిపోబోతూ ఉంది.